Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. కావలికి అభిషేకం ఎలా చేసుకోవాలి అనేది ఫస్ట్ వీడియోలో చూపించాను కదా. ఇప్పుడు సెకండ్ పార్ట్లో వచ్చేసి ఈ కావలికి పూజ ఎలా చేసుకోవాలి, బుట్టల్లో ఏమేమి పెట్టాలి, స్వామివారికి మహానైవేద్యంగా ఏమేమి చేసి పెట్టాలి, కొండకి ఎలా వెళ్ళాలనేది కూడా క్లియర్గా చూపిస్తాను. స్వామివారికి మహానైవేద్యంగా వచ్చేసి పొంగలి, పులిహోర, పాయసం, వడ, వైట్ రైసు, సాంబారు, రసము, తాలింపు, పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి, గుత్తి వంకాయ, పెరుగు ఇలా అన్నీ చేసి స్వామివారికి మహానైవేద్యంగా పెడతాము. మిగిలిన భోజనము పూజకు వచ్చిన వాళ్ళకి పెట్టి పంపిస్తామండి. మా పూజకు వచ్చేసి ఒక 100 మంది దాకా వస్తారు. 100 మందికి ఇలా చేసి పెట్టడానికి వీలు కాక క్యాటరింగ్ ఇచ్చామండి. స్వామివారికి క్యాటరింగ్ భోజనం పెట్టడం మా ఇంట్లో ఇష్టపడరు కాబట్టి ఇంట్లోనే చేసి పెడతాము. ఫస్ట్ వచ్చేసి స్వామివారికి అంటే సూర్య భగవానుడికి పెడతారండి. సూర్యుడికి పెట్టిన తర్వాతే స్వామివారికి పెడతారు. ఇలా స్వామివారికి పెట్టిన తర్వాతే ఒక 3 ఇస్తర్లు వేస్తారనమాట. అంటే స్వామివారికి ఒకటి, పెద్దవారికి ఒకటి, తర్వాత సూర్యభగవానుడికి ఒకటి, అట్లా 3 ఇస్తర్లు వేస్తారండి. ఇవన్నీ పమ్మలోళ్ళు చెప్తారండి, మనం చేసుకోవాలి. మీకు పమ్మలోళ్ళు లేకపోతే ఇదే విధంగా చేసి స్వామివారికి పెట్టి ఇంట్లోనే పూజ చేసుకొనైనా కొండకెళ్ళొచ్చు అనమాట. చూశారు కదా, ఇలా ప్లేట్లో మనం చేసినటువన్నీ పెట్టుకొని సూర్యుడికి తీసుకెళ్ళాలి. మరి ఇన్ని రకాలు కూడా చేసి పెట్టనవసరం లేదండి. అన్నం పప్పు అయినా పెట్టైనా దేవుడికి దండం పెట్టుకోవచ్చు. ఈ సూర్యునికి వచ్చేసి బయట ఎండ తగులుతారు చూడండి, ఆ ప్లేస్లో శుభ్రంగా కడిగి పిండితో ముగ్గేసి తర్వాత మనం తీసుకెళ్ళిన నైవేద్యం పెట్టి అక్కడ కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి అందరం అరోహర అనుకొని అక్కడి నుంచి మనము దేవుడి రూమ్ దగ్గర కావలి పెట్టాం కదా, అక్కడ వరకు కర్పూరం వెలిగించి అరోహర అంటే వెళ్ళాలండి. అలా వెలిగించడానికి ఇంట్లో జనాభా ఎక్కువ ఉండారు, మాకు ప్లేస్ తక్కువగా ఉంది అండి, కాబట్టి కర్పూరం వెలిగిలేదు. అది కూడా చూపించాలనుకున్నాను మీకు. వీలుంటే మీరు సూర్యుడికి పెట్టుకున్న కాడ అక్కడి నుంచి దేవుడి రూమ్ వరకు, అంటే కావలి పెట్టినంత వరకు వరుసగా ఒక 10 కర్పూరాలు పెట్టి వెలిగించుకోండి, చాలా మంచిది. ఇలా సూర్యుడికి పెట్టుకున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరు సూర్యుడికి దండం పెట్టుకోవాలి. అలా దండం పెట్టుకున్న తర్వాత ఈ ప్లేట్ని తీసుకొని కావిళ్ళ దగ్గర పెట్టేసుకోండి.
ఇలా పంబ వాయించేటప్పుడు కొంతమందికి ఒంట్లోకి సుబ్రహ్మణ్య స్వామి వచ్చేస్తాడండి. అలా వచ్చినప్పుడు ఈ పంబలు వాయిస్తున్నారు చూడండి, వాళ్ళు వచ్చేసి స్వామి మీకు అంతా మంచిగా జరిగిందా, ఏమన్నా తప్పులు చేసున్నావా, తప్పులు చేసుంటే మమ్మల్ని క్షమించండి అని స్వామివారిని అడుగుతారండి. ఏమన్నా తప్పులు చేసుంటే మీరు చేశారు అని చెప్తుంది, లేదా నాకంతా మంచిగా జరిగిందని చెప్తుందండి. అలా ఎవరి ఒంట్లోకి వచ్చినా స్వామివారు చెప్తారనమాట.
సుబ్రహ్మణ్య స్వామి వచ్చినావు అరుగు సంతోషము.
అది కొంతమందికే వస్తుంది, మాకైతే ప్రతి సంవత్సరం ఈ యొక్క ఒంట్లోకే వస్తుందన్నమాట.
ఈ యొక్క బాలుళ్ళు నీ సన్నిధానికి వస్తున్నారు. అందరూ వచ్చినా రాకపోయినా అందరూ తోడుండి చల్లగా కాపాడాల సుబ్రహ్మణ్య స్వామి.
బాగా అంతా మంచిగా జరుగుతుందని చెప్తుంది. మాకు చాలా సంతోషము అలా చెప్పినప్పుడు.
ఉంటావా?
ఉన్నాను కదా,
ఉంటావు, ఉండావు, ఉన్నా కూడా అడగాల మేము పూర్తిగా అడుగుతాను.
ఉన్నాను, ఉన్నాను.
మీకు చెప్పాను కదండి, ఇంట్లో చేసే నైవేద్యము పూజకు వచ్చిన వాళ్ళందరికీ సరిపోతుంది కాబట్టి క్యాటరింగ్ ఇచ్చాము. ఈ క్యాటరింగ్లో వచ్చేసి నేను చేసిన బెల్లం పొంగల్ కూడా పెట్టారనమాట. పొంగల్ తర్వాత ఒక స్వీటు, వడ, ఇది వచ్చేసి శనక్కాయలు వేసిన పచ్చడి పెట్టారండి. తర్వాత పులిహోర, నెక్స్ట్ వచ్చేసి గుత్తొంకాయ అనమాట. అంటే ఇంట్లో చేసాము మేము. గుత్తొంకాయ అంటే మా ఇంట్లో అందరికి ఇష్టం కాబట్టి మేము క్యాటరింగ్ కూడా గుత్తొంకాయ చెప్పాము. తర్వాత gobi fry, white rice, sambar, రసము, పెరుగు. నార్మల్గా వైట్ రైస్కి ఏమేమి పెడతామో అవన్నీ ఆర్డర్ ఇచ్చామన్నమాట. అందరూ భోంచేసేసారు. భోంచేసిన తర్వాత కావిళ్ళలో బుట్టల్లో ఏమేమి పెట్టాలనేది ఇప్పుడు చూపిస్తాను. మాకు పెట్టేది కూడా స్వామిని వస్తుంది చూడండి ఒంట్లోకి, ఆ సుజాతమ్మకే పెడుతుంది, పంబలోళ్ళు పెట్టరు. మనం ఇంట్లో కావడి కట్టుకున్న బుట్టల్లో ఏమేమి పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. చూసి మీరు కూడా అదే విధంగా బుట్టల్లో పెట్టుకొని పోండి. ఒక బుట్టలో వచ్చేసి నిమ్మకాయలు ఒక 5, ఒక 2 అరటిపళ్ళు, ఆకు ఒక్క, పసుపు, కుంకుమ, విభూది, తర్వాత టెంకాయి, కర్పూరము, కడ్డీలు. ఇంకొక బుట్టలో వచ్చేసి మాల పెట్టుకోవాలి. ఇలా పెట్టినటివి ఎక్కడ తీయాలి, ఎక్కడ కొబ్బరికాయ కొట్టాలి, ఇవన్నీ ఎక్కడ స్వామివారికి ఇవ్వాలనేది క్లియర్గా చెప్తానండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఒక్క కావిడే కట్టే వాళ్ళకైతే ఇంత టైం పట్టదండి. మేము 3 కావులు కడతాం కాబట్టి ఇంత టైం పడుతుందన్నమాట. ఇలా బుట్టలో ఏమేమి పెట్టాలన్నీ పెట్టిన తర్వాత ఈ థ్రెడ్తో గట్టిగా కట్టేసుకోవాలి. కట్టలేదనుకోండి కాబట్టి మనం మోసేటప్పుడు బుట్టలు అటు ఇటు కదిలి అందులో ఉన్నట్టు పడిపోవచ్చు. కాబట్టి ఇలా తాడుతో గట్టి కట్టేసుకోవాలి. మనము ఆ క్లాతులు కుట్టించుకునేటప్పుడే వాళ్ళు ఈ విధంగా తాళ్ళు కుట్టమంటే కుట్టించేస్తారండి. కాబట్టి మీరు కుట్టించేటప్పుడే అలా చూపించి కుట్టించుకోండి. చూసారు కదా, ఒక బుట్టలో అవన్నీ పెట్టిన తర్వాత ఒక బుట్టలో మాల పెట్టుకోవాలి. ఇలా మాల పెట్టి కూడా తాళ్ళుతో గట్టిగా కట్టేసుకోవాలి. ఇలా బుట్టల్లో అన్నీ పెట్టిన తర్వాత కావడి ఎవరు ఎత్తుతారో వాళ్ళందరూ పసుపు గుడ్డలు తడి పెట్టుకున్నాం కదా, అవి కట్టుకోవాలి. మేము ముగ్గురం కాబట్టి ముగ్గురు పసుపు గుడ్డలు కట్టేసుకున్నారండి. ఇలా పసుపు గుడ్డలు కట్టిన తర్వాత కావడికి మనం తెచ్చుకున్న పూలుని బాగా అలంకరించుకోవాలి. చూసారు కదా, ఇలా అలంకరించుకోవాలన్నమాట. మేమైతే బంతిపూల కదముతో అలంకరించుకుంటాము. ఆ పూలతోనే కాదండి, ఏ పూలతో అయినా కానీ అలంకరించుకోవచ్చు అన్నమాట.
பவனே சங்கருடன் கோவிந்தா என்று அருள் செய்வாயே.
కావలిని అలంకరించిన తర్వాత కావలిని ఎవరు ఎత్తుతారో వాళ్ళకి కాళ్ళని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టాలి. మా ఇంట్లో 3 కావళ్ళు కాబట్టి ముగ్గురికి ఇదే విధంగా కాళ్ళు కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టాము. మీరు ఎత్తాలంటే కూడా కావడెత్తే వాళ్ళకి అదే విధంగా కావడి తీసుకెళ్ళేటప్పుడు కాళ్ళు కడిగి పసుపు కుంకుమ పెట్టండి. ఇలా కావిళ్ళు ఎత్తుకున్న తర్వాత ఒక కొబ్బరికాయని దిష్టికి తీసి కొట్టి ఇలా ఒక ప్లేట్లో కర్పూరం, పసుపు, కుంకుమ పెట్టుకొని కావిళ్ళ ముందు రావాలండి. ఆ ప్లేటు ప్రతి సంవత్సరం నా దగ్గరే ఇస్తారు, నేనే పట్టుకొని వస్తాను. అలా పట్టుకొని గుడి దగ్గరికి వెళ్తాము. గుడి అంటే మన ఇంటి పక్కన ఏ గుడిని ఆ గుడి దగ్గరకు పోయి దేవుని దర్శనం చేసుకోవాలండి. మాకైతే శివాలయం దగ్గరలో ఉంది కాబట్టి శివాలయంకి వెళ్తాము. మీకు ఏ గుడి దగ్గర ఉంటే ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత కొండకెళ్ళండి. ఈ కావిళ్ళు మోసే వాళ్ళకి దారిన పోయే ప్రతి ఒక్కరూ కాళ్ళకు దండం పెట్టుకుంటారండి. అలా దండం పెట్టుకోవడమే కాదండి, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా కావిళ్ళు మోసి వాళ్ళు వెళ్తుంటారు కదా, వాళ్ళు ముందు పడుకుంటారు. అలా పడుకుంటే వాళ్ళు దాటుకొని పోతారు అనమాట. వాళ్ళు అలా దాటితే చాలా మంచిదంట. కాబట్టి చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అలా పడుకుంటారు. తర్వాత వచ్చేసి పూజకు వచ్చిన బంధువులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ కావడి కట్టిన వాళ్ళకి పూలమాల వేస్తారండి. అలా వేస్తే స్వామికి వేసినంత ఆనందం అన్నమాట. కాబట్టి ఇంటికి వచ్చిన బంధువులు కానీ తర్వాత చుట్టుపక్కల వాళ్ళు కానీ పూలమాల వేస్తారు. మా వాళ్ళంతా అలా రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అందరూ వాళ్ళకు పూలమాల వేసి కాళ్ళకు దండం పెట్టుకున్నారండి. వాళ్ళు వచ్చేసి స్వామితో సమానం కాబట్టి అలా పెట్టుకుంటే చాలా మంచిది. ఈ శివాలయం పోయే మధ్యలో ఈ పంబలోల పాటలు, తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న గుళ్ళు వస్తాయి కదా, అక్కడ కొబ్బరికాయ ఒక నిమ్మకాయ దిగదీసి కూడా కొడతారు. నేను అదంతా వీడియో తీసి పెట్టలేకపోయానండి. కాబట్టి మీరు కావిని తీసుకొని గుడికాడికి పోయే ముందు దిష్టికి తీసి కొబ్బరికాయ కొట్టండి. తర్వాత ఒక నిమ్మకాయ కూడా దిగదీసి కొట్టండి. అప్పుడు కావిడికి దిష్టి అంతా పోతుంది. చూశారు కదా, ఇంటికి వచ్చిన బంధువులు తర్వాత చుట్టుపక్కల వాళ్ళంతా ఎలా మాలలేసి కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారో. వాళ్ళకి పూలమాల వేస్తే స్వామివారికి వేసినంత ఆనందం అన్నమాట. అందుకనే వాళ్ళు అలా మాల వేసి కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారు.
ఇదేనండి మూలాపేట శివాలయము. శివాలయం దగ్గరకు వచ్చేసాము. ఈ శివాలయంలో పూజారులు ప్రతి సంవత్సరము ఈ పమ్మలోల్ని పిలిచి పమ్మలు వాయించమంటారు. ఎందుకంటే ఆ పమ్మలు సౌండ్ అంటే స్వామివారికి అంత ఇష్టం అన్నమాట. ఇలా శివాలయంలోకి వచ్చిన తర్వాత శివాలయం చుట్టూ ఒక రౌండ్ తిరగాలండి. అలా తిరిగేసి గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని తర్వాత అమ్మవారిని దర్శించుకొని వచ్చేయాలి. అవన్నీ వీడియో తీయడానికి గుడి లోపలికి పర్మిషన్ లేదండి, కాబట్టి నేను అవన్నీ తీయలేదు. శివాలయం చుట్టూ తిరిగేది ఒకటే మీకు వీడియో చూపిస్తున్నాను. చూసారు కదా మా మూలాపేట శివాలయం ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో పూజలు చాలా బాగా చేస్తారు. చాలా వీడియోలు కూడా పెట్టాను నేను మన ఛానల్లో. చూశారు కదా ఎంత పెద్ద శివాలయము, తిరిగితే తిరిగినంత ఉందండి, అంత బాగుంటుంది. అలా శివాలయం చుట్టూ తిరుగుతూ ఉంటే ఒక ఆమె ఒంట్లోకి సుబ్రహ్మణ్య స్వామి వచ్చాడండి. ఆ పమ్మలు వాయిస్తుంటేనే కొంతమందికి ఒంట్లోకి స్వామి వచ్చేస్తారు. గుళ్ళో ఒక ఆమె కూడా స్వామివారు వచ్చారు. ఆమెను కూడా ఈ పమ్మలోళ్ళు ఎవరు నువ్వు అని అడిగితే నేను సుబ్రహ్మణ్య స్వామిని అనింది. మీకు ఈ పూజ అంతా బాగా నచ్చిందంటే నాకు బాగా నచ్చింది, నేను చాలా సంతోషం పడ్డాను అని చెప్పారు స్వామి. మాకైతే చాలా సంతోషం వేసింది అనమాట.
రైట్. ఏదో కాపాడుతున్నా.
శివాలయంలో పూజ అంతా అయిపోయిన తర్వాత వెహికల్ ఎక్కామండి. ఇది వచ్చేసి మినీ బస్సు, 30 సీట్లు ఉంటాయి. 30 మంది ఎక్కాము. ఈ 30 మంది వచ్చేసి సొంత బంధువులండి. అంటే మా మామయ్యకి ఇద్దరు తమ్ముళ్ళండి. మా మామయ్య పెద్దవారు, మా చిన్న మామయ్యల పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు అందరూ కలిసి 20 మంది ఉన్నారు. తర్వాత ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారండి. ఈ ముగ్గురు ఆడబిడ్డలు, తర్వాత అన్నలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఎక్కాము. అంతా కలిసి 30 మంది అండి. ఈ 30 మంది కలిసి చాలా హ్యాపీగా సోమవారం కొండకి వెళ్తున్నాము. మేమందరము ఉదయం నుంచి పూజలో బాగా అలసిపోయినామండి. ఎలా అలసిపోయినామంటే ఇలా ఏసీ బస్సులో కూర్చోగానే నిద్ర వచ్చేస్తుంది, అలా అలసిపోయాము. అయినా కానీ ఒక్కరు కూడా పడుకోలేదండి. బస్సులో ఉండే టీవీలో పాటలు పెట్టుకొని పిల్లలు డ్యాన్సులు వేస్తూ పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇలా బంధువులంతా కలిసి వెళ్ళడం చాలా సంతోషం వేసిందండి. మేమైతే తిరుత్తనికి నైటు 12 గంటలకు వెళ్ళాము. వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని రాత్రి రెస్ట్ తీసుకొని మార్నింగు ఫ్రెష్ అప్ అయ్యి కోనేటి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యామండి. రెడీ అయ్యి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మేము తీసుకొచ్చిన బస్సు పెద్దది కాబట్టి రూమ్ దగ్గర ఉంచడానికి ఒప్పుకోలేదండి. కాబట్టి ఆ రూమ్కి ఆ సైడ్ పెట్టారు. అది రావడానికి వెయిట్ చేస్తున్నాము. మేము తీసుకుంది ఇక్కడేనండి రూము. ప్రతి సంవత్సరం ఇక్కడే తీసుకుంటాము. కొండకి ఇక్కడి నుంచి ఎక్కి వెళ్ళాలి. చూసారు కదా, మన వాళ్ళంతా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మేమైతే కొండకు వచ్చినప్పుడల్లా అందరం 3 కత్తిరింపులు ఇస్తామండి. గుండు చేయించుకునే వాళ్ళు అనుకుంటే చేయించుకుంటారు. ఈసారి మాత్రం గుండు వచ్చేసి మా అక్క కొడుకులు ఇద్దరు చేయించుకున్నారు. మిగతా వాళ్ళమంతా కత్తిరింపులే ఇచ్చామండి. కత్తిరింపులు గుండు చేయించుకున్న తర్వాత రూమ్లోనే స్నానం చేసేసాము. కావడి ఎత్తిన వాళ్ళు మాత్రం రూమ్లో స్నానం చేయరండి, కోనేటి దగ్గరకు పోయిన తర్వాతే చేస్తారు. అలా స్నానం చేసిన తర్వాత కావళ్ళకి అభిషేకం చేసుకొని ఆ తడి బట్టలతోనే కావడిని తీసుకొని కొండ మీదకి వెళ్ళాలి. కాబట్టి రూమ్ దగ్గర స్నానం చేయరండి. మా బస్సు ఇంకా రాలేదండి. బస్సు డ్రైవరు టిఫిన్కి వెళ్ళాడంట, కాబట్టి కొంచెం లేట్ అయింది. అందుకే అందరం ఫోటోలు తీసుకుంటున్నాము. చూశారు కదా, అందరూ నిలబడి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము. ఆ ఫోటో కూడా చాలా బాగా వచ్చిందండి. 30 మంది కదా, పెద్ద ఫోటోగా వచ్చింది. ఇలా ఫోటోలు తీసుకోగానే మా బస్సు వచ్చేసింది. ఇప్పుడు బస్సులోకి అందరం ఎక్కుతున్నాము. ఎక్కేటప్పుడు మా అబ్బాయి లెక్కేస్తున్నాడు, ఎందుకంటే ఎవరన్నా మిస్ అయ్యారేమో అని. ఎవరు మిస్ కాలేదండి, అందరం వచ్చేసాము. అందరం ఎక్కిన తర్వాత కోనేరు దగ్గరికి పోకుండా కొంచెం దూరంగానే ఆపిందండి. ఎందుకంటే పెద్ద బస్సు కదా, కోనేరు దగ్గరికి వెళ్ళలేదన్నమాట. కాబట్టి కొంచెం ముందుగానే దింపేసింది అందరినీ. అక్కడి నుంచి నడుచుకుంటూ కోనేరు దగ్గరికి వెళ్తున్నాము. కొంతమంది నడవలేని వాళ్ళంతా బస్సులోనే ఉండిపోయినారండి. అలా ఉండిన వాళ్ళంతా కొండపైకి ఆటోలో వచ్చేసారు. కొండ మీదకి బస్సు రాదు అని చెప్పారండి, అందువల్ల వాళ్ళు ఆటోలో వచ్చేసారు. మేమైతే ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్తున్నాము, ఎందుకంటే కావలిని అభిషేకం చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. ముందుగా మనం తీసుకెళ్ళిన కావళ్ళకు ఉండే పూలన్నీ తీసేయాలండి. అవి రాత్రి వేసిన పూలు కాబట్టి ఆ పూలతో పాటు మనము దేవుడి దగ్గరికి తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే నిద్ర చేసింది కాబట్టి. ఒకవేళ మీరు మార్నింగు కావడి కట్టుకొని స్వామివారి దగ్గరకు గాన ఈవినింగ్ లోపల వెళితే ఇలా అభిషేకం మళ్ళీ చేయనవసరం లేదండి, ఇంటి దగ్గర చేసిందే సరిపోతుంది. ఒకవేళ కావడి ఒక నైట్ అంతా నిద్ర చేసింది అనుకోండి, మార్నింగు ఈ విధంగా అభిషేకం చేసుకొని ఆ పూలని తీసి వేరే పూలు చుట్టుకొని స్వామివారి కాడికి తీసుకెళ్ళాలి. మేము నైట్ అంతా కావడి నిద్ర చేసింది కాబట్టి కావడిని అభిషేకం చేస్తున్నామండి. ఇలా కోనే దగ్గరకు వచ్చిన తర్వాత కావడికుండే పూలన్నీ తీసి అక్కడ వేసేసి, తర్వాత బుట్టలో ఉన్నాయి చూడండి, నిమ్మకాయలు, టెంకాయి, ఆకు ఒక్క, అరటి పళ్ళు, పసుపు, కుంకుమ, యూబుది అవన్నీ తీసేయాలి. తర్వాత పూలమాల కూడా తీసేయాలండి. తీసిన తర్వాతే కావడిని మనము వాటర్తో బాగా అభిషేకం చేయాలి. మనము అవన్నీ పెట్టి అభిషేకం చేసామంటే అన్నీ తడిచిపోతాయండి, పూలమాల కూడా తడిచిపోతుంది. అలా తడిచిన మాల స్వామివారికి ఇస్తే పూజారులు అరుస్తారండి. కాబట్టి మాల తడవకుండా తీసేసి పక్కన పెట్టి తర్వాత కావడిని అక్కడొచ్చే వాటర్తో శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత కావడికి మొత్తం ఫస్ట్ పసుపు రాయాలి. తర్వాత వచ్చేసి ఈబుది మనము ఇంటి దగ్గర ఎలా పెట్టామో ఆ విధంగా ఈబుది, గంధము, కుంకుమ పెట్టి పూలు చుట్టాలి. ఇలా పూలు చుట్టిన తర్వాత కావిడిని అక్కడ పెట్టి తాంబూలము, అంటే మనకు కావిడి లోపల పెట్టింది చూడండి, ఆ తాంబూలము కొబ్బరికాయ తీసి అక్కడ కర్పూరం వెలిగించి కొట్టి అరోహర అనుకొని ఒక బుట్టలో వచ్చేసి మాల, ఒక బుట్టలో నిమ్మకాయలు, ఒక కొబ్బరికాయ, తాంబూలం మళ్ళీ పెట్టుకొని కావడిని తీసుకొని మెట్ల ద్వారా కొండపైకి ఎక్కాలి. మా వచ్చేసి 3 కావళ్ళు కదండి, అవి పూజ చేసుకునే తలకే కొంచెం లేట్ అయింది. ఒకరు కావలికి పూజ చేస్తుంటే ఒకరు కావడి కట్టే వాళ్ళకి విభూది బొట్లు ఇంటి దగ్గర ఎలా పెట్టారో పంబలలో ఆ విధంగా విభూది, గంధము, కుంకుమ పెట్టేశారు. అలా పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అరోహర అని ఒక్కొక్కరు కావడి తీసుకొని మెట్ల ద్వారా కొండపైకి ఎక్కాలి. మనం ఇంటి దగ్గర నుంచి ఈ కావలిని తీసుకొని వచ్చేటప్పుడు ఆ బుట్టల్లో అందరూ డబ్బులు వేస్తారండి. ఆ డబ్బులు మనమైనా వాడుకోవచ్చు, కానీ మేము కావడి కట్టినప్పటి నుంచి ఆ డబ్బులు అనేది వాడుకోమండి. అన్నీ తీసి ఉండిలో వేస్తాము. ఆ డబ్బులంతా ఒక క్లాత్లో కట్టి స్వామివారి ఉండిలో వేసేస్తామండి. ఇప్పుడు తమిళనాడులో ఆషాఢ మాసం అండి. ఈ ఆషాఢ మాసంలోనే అందరూ కావళ్ళు ఎక్కువగా కడతారు. చూశారు కదా ఎంతమంది కావళ్ళు కట్టున్నారో. చాలామంది ఈ కోనేరు చుట్టూ తిరుగుతున్నారు. అది వీడియో తీయడానికి కూడా నాకు వీలు కాలేదండి. ఈ ఆషాఢ మాసంలోనే ఆడికృతిక రోజు మాత్రము ఎక్కువ మంది కావళ్ళు కట్టుకొని తిరుత్తనికి వస్తారు. తిరుత్తని అంటే చాలా బాగుంటుంది ఆ రోజు. జనాభా ఎక్కువ ఉంటారు కాబట్టి మేము పోమండి, ముందే వెళ్తాము ప్రతి సంవత్సరము. చూశారు కదా ఎన్ని కావళ్ళు వెళ్తున్నాయో, ఎంతమంది వెళ్తున్నారో చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుందండి. అంత బాగుంది అదంతా. చూసే కొద్దీ కావళ్ళేనండి. ఆషాఢ మాసం కదా, ఎక్కువ కావళ్ళు ఉంటాయి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే మెట్లు వస్తాయండి. ఆ మెట్ల నుంచే మనం కొండకెక్కాలి. ఇలా ఎక్కే ముందు మెట్లకి పసుపు కుంకుమ కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని తర్వాత మెట్లు ఎక్కడం స్టార్ట్ చేయాలండి. ప్రతి ఒక్కరు అలాగే చేస్తారు కాబట్టి మేము కూడా కొబ్బరికాయ కొట్టి బయలుదేరుతున్నామండి. మా అక్క వచ్చేసి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసింది. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం అనమాట. ఈ మెట్లు వచ్చేసి తిరుమల మెట్లు లాగా ఎక్కువ ఉండవండి, 366 మెట్లే ఉంటాయి. ఎక్కడానికి కూడా పెద్ద టైం పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎక్కేయచ్చు. ప్రతి సంవత్సరం మేము మెట్లెక్కి పైకి వెళ్ళేలోపు మా పిల్లలు అంటే నా కూతురు, నా కొడుకు, తర్వాత మా ఆడబిడ్డ పిల్లలు ఇద్దరు, ఒకరు పసుపు, ఒకరు కుంకుమ, ఒకరు కర్పూరము, ఒకరు వెలిగిస్తూ వస్తారండి. ఈసారి మాత్రము మా బావ పిల్లలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా మెట్లకి పసుపు కుంకుమ కర్పూరం పెట్టుకుంటూ వస్తున్నారనమాట. అంటే అందరూ కలిసి పెట్టుకుంటూ వచ్చేస్తున్నారు. మా ఆడబిడ్డ కూతురండి తను. ఇప్పుడు మా అబ్బాయికి ఇచ్చాం కాబట్టి మా కోడలండి, కొత్తగా పెళ్ళయింది చూడండి తను. తను ఎప్పుడు మెట్లకి కుంకుమ పెడుతుంది, నా కూతురు పసుపు పెడుతుంది. ఈ సంవత్సరం పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి హెల్ప్ చేశారండి. మేము మెట్లెక్కే లోపల వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకుంటూ కర్పూరం వెలిగించుకుంటూ వచ్చేసారు. చూశారు కదా, తొందరగానే వచ్చేసారండి. వచ్చిన తర్వాత లాస్ట్ మిగిలిన పసుపు కుంకుమ ఇక్కడ వేసేసి మిగిలిన కర్పూరము ఇక్కడ పెట్టేసి వెలిగించేస్తారనమాట. ఆడికి మెట్ల పూజ అయిపోతుంది. అందరం కొండ మీదకి వచ్చేసామండి. ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. ఫ్రీ దర్శనానికి వెళ్ళడానికి వీలు కాదు కాబట్టి టికెట్ తీసుకుని వెళ్ళాలండి. ఎందుకంటే మాకు తొందరగా దర్శనం అయిపోవాలి. దర్శనం అయిపోయిన తర్వాత స్వామివారి కళ్యాణంకి వెళ్ళాలన్నమాట. అందువల్ల మేము 100 రూపాయల టికెట్ పెట్టుకొని దర్శనానికి వెళ్ళి కళ్యాణానికి కూడా వెళ్ళామండి. అవన్నీ వీడియో తీయడానికి వీలు కాలేదు. స్వామివారి కళ్యాణానికి వచ్చేసి నేను, మా ఆయన, మా కొడుకు, కోడలు, మా అక్క, మా బావ, మా ఆడబిడ్డ, మా అన్న, తర్వాత నా కూతురు, నా కొడుకు, అట్లా 10 మంది వెళ్ళేసి స్వామివారి కళ్యాణం చూసేసి వచ్చేసామండి. మేము వచ్చే లోపల గుడి దగ్గరే మా వదిన పిండి దీపం పెట్టేసింది. చూశారు కదా, మీరు కూడా ఈ ఆషాఢ మాసంలో సుబ్రహ్మణ్య స్వామికి కావడి కట్టాలనుకుంటే నేను చూపించిన విధంగా చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, నా చేత వచ్చినంత వరకు వీడియో తీసి మీకు పెట్టానండి.
ఏమన్నా తప్పులుంటే నాకు కామెంట్లో తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.